నమస్తే. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఆషాఢ మాస బోనాల జాతర మహోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తూ పలు దేవాలయాలను దర్శించుకుంటూ ఉన్నారు. ముందుగా మీకు బోనాల శుభాకాంక్షలు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు. ఎట్లా అనిపిస్తుంది? చాలా ఆలయాలు దర్శించుకుంటూ ఉన్నారు.
Thank you అన్న. ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకి, తెలంగాణ ప్రజలకి అందరూ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఆషాఢ బోనాలు మరి ప్రతి సంవత్సరం కూడా పటాన్చెరు నియోజకవర్గంలో చాలా గొప్పగా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి ఇక్కడ కూడా ఈరోజు వాణినగర్లో మరి మహేష్ గారు వారి బృందం అంతా కలిసి మరి ఉన్నటువంటి గుడి కమిటీ కావచ్చు, మరి అందరు కూడా మరి ఉన్నటువంటి కాలనీ పెద్దలందరూ కూడా ఏ భేదాలు లేకుండా, కుల మత భేదాలు లేకుండా సమిష్టిగా మరి ఓ గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ బోనాల పండుగ నిర్వహిస్తూ ఉన్నారు. వారు ఆహ్వానం మేరకు మరి నేను కూడా రావడం మళ్ళీ చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. చాలా గొప్పగా ఘనంగా చేశారని చెప్పి అనిపిస్తూ ఉంది. మరి దినదిన అభివృద్ధి చెందాలి, మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి బోనాల పండుగ శుభాకాంక్షలు.